అణువే బ్రహ్మాండమంతా చిరుబొజ్జే ఈ జగమంతా. అణువే బ్రహ్మాండమంత బొజ్జే ఈ జగమంతా. మా చిన్ని గణపతి దేవుళ్ళ దళపతి, మా మట్టి గణపతి మహా మహాగణపతి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. నా మణికంఠ యూత్ అసోసియేషన్ తారకరామ్ నగర్ భువనగిరి. గత ముప్పై రెండు సంవత్సరాలుగా మేము గణపతిని పెట్టడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఆపరేషన్ సిందూర్ పెట్టినాం. ఇదంతా కూడా మేము స్వచ్ఛమైన చెరువులో నుంచి తీసుకొచ్చిన మట్టినే మట్టితోనే ఈ విగ్రహాలని తయారు చేయించడం జరిగింది. అది మనకు లప్పం పెయింట్ గింట్ ఏమి అలాంటిది పరి కలుషితమైనది వాడకుండా పర్యావరణ కోసం మేము చెరువులో నుంచే రెండు ట్రాక్టర్ల మట్టి తీసుకొచ్చి ఇక్కడ ఉంచి అక్కడ ప ఒక పదిహేను మంది పదిహేను వర్కర్స్ని పెట్టి వాళ్ళ నెల ముందు ఒడిశా నుంచి పిలిపించి ఇక్కడ తీసుకొచ్చి మేము ఇవన్నీ విగ్రహాలు తయారు చేయడం జరిగింది. ఇప్పుడు అంత కలుషితం అంతా అది పర్యావరణము అది ఉంది కాబట్టి మేము ఇలా ఈ డిసిషన్ తీసుకున్నాం. ఇప్పటికీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మట్టి మట్టి వినాయకుడిని పెడుతున్నాం. ఇకపై మీద కూడా మేము మట్టితోటే చేయాలని డిసైడ్ అయినా మట్టి వినాయకుడే పెడతాం. ఇంకా.
భారత్ మాతాకి జై.
అంటే ప్రస్తుత ఈ దినాలలో మొన్న జరిగిన ఆ యొక్క ఆ, పాకిస్తాన్ వాళ్ళ చేతిలో ఎంతోమంది దహనమైపోయిన దాని ఆ, ఆ నిదర్శనంగా ఇక్కడ ఆపరేషన్ సింధూర్ అని పెట్టేసి ఇంట్లో ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధాంజలి ఘటించే రీతిగా చాలా మ్, ఆ, పి- పిల్లలు తయారు చేసిన ఈ ఈ యొక్క మ్, అంటే ఇక్కడ అరేంజ్మెంట్ చేసిన అరేంజ్మెంట్కి తర్వాత వాళ్ళ యొక్క మ్, వాళ్ళ క్రియేటివిటీకి చాలా అసలు పిల్లలకి అప్రిషియేట్ చేయాలి. ఈ టైంలో ఎంత అసలు ఇండ్లకు అడుగు పెట్టగానే మేము ఏదో ఒక అంటే ఒక అనుభూతి, దాంతోపాటు మాకు శరీరంలో కూడా ఒక ఉప్పొంగుతున్నట్టు ఆనందం అనేది ఒకటొకటి చూస్తుంటే పిల్లల యొక్క సహకారం, వాళ్ళ యొక్క శ్రమ అనేది వాళ్ళ యొక్క అభిమానంలో వాళ్ళ యొక్క భక్తిలో మాకు పిల్లలను చూపించినందుకు ఇక్కడ ఈ యూత్ పిల్లలకి శ్రీ మణికంఠ యూత్ అసోసియేషన్ పిల్లలందరికీ కూడా నేను మన హిందూ ధర్మ హిందూ వాసుల తరఫున అందరికీ పిల్లలందరికీ కూడా మా ఆశీస్సులు ఉండాలని.
సిందూర్ జయ హో సిందూర్, జయ హో సిందూర్.
నీ మౌనం చేతగాని తనముగా భావించి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించే మూకలకు. నీ మౌనం చేతగాని తనముగా భావించి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించే మూకలకు మౌనం గొంతెత్తితే మారణ హోమమేనని ఊచకోతవై ఉప్పు పాతరనే వేయరా. ఉగ్రవాదం పైన ఉక్కు పాదమై ఓ భారత సైనిక సాగిపోయిక, సహనం నశించిన సమరసింహమై ప్రతీకార దాడివై పంజాయత్తరా. యుద్ధంలో రొమ్ము చూపే దమ్ములేని దాయాదులు వెన్నుపోటు మార్గంలో వేట మొదలు పెడుతుంటే, యుద్ధంలో రొమ్ము చూపే దమ్ములేని దాయాదులు వెన్నుపోటు మార్గంలో వేట మొదలు పెడుతుంటే, చల్ నిజమైన వేటగాడివే నీవై నీచులకు నీ విశ్వరూపాన్ని ఒక్కసారి చూపరా. ఉగ్రవాదం పైన ఉక్కు పాదమై ఓ భారత సైనిక సాగిపోయిక, సహనం నశించిన సమరసింహమై ప్రతీకార దాడివై పంజాయత్తర. తల ఎత్తుకు నిలబడిన హిమాలయం సాక్షిగా శరవేగంతో శత్రువు గుండెను చీల్చెయ్యరా.
మనకు అంటే ఆర్టిఫిషియల్ కాకుండా మనకు ప్రకృతికి సంబంధించి ఎలాంటి అంటే ప్లాస్టిక్ను ఉపయోగించకుండా ఈ రోజుల్లో ప్లాస్టిక్ అనే భూతాన్ని వ్యతిరేకించి మట్టి తీసుకొచ్చి పిల్లలు వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ చేతుల మీద చేసి ప్రకృతిని కాపాడటానికి, తర్వాత మనకు పర్యావరణాన్ని కాపాడటానికి వాళ్ళ పిల్లలు చాలా కృషి చేసిండ్రు, చాలా శ్రమ పడ్డారు.
పర్యావరణాన్ని.
కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే ఇలాంటి పిల్లలు ఉంటే మన భారతదేశము ఎప్పటికీ ఒక మనం ఒక వీళ్ళలో మనకు అంటే ఆదర్శంగా నిలబడుతుంది. కాబట్టి ఈ ఇదొక్కటి మాత్రం ఎవరు చూసినా కానీ దీనికి అప్రిషియేట్ చేసి పిల్లలందరూ కూడా కృతజ్ఞత తెలపాలని కోరుకుంటున్నామండి. మేము మాత్రము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. మేము అసలు ఒక వైకుంఠ లోకంలోకి వచ్చేట్టు అనిపించింది మాకు.
అవును, కైలాసం లాగా ఉంది లోపల.
అక్కడ కైలాసంలో వినాయ వినాయకుడు ఇక్కడనే సేద తీర్చి మమ్మల్ని అందరినీ కూడా మాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు మాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది.
ఉమ్, కైలాసం లాగానే ఉంది సేమ్.
సో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినామండి. మేము టౌన్ అంగన్వాడీ టీచర్స్ని.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
మా మట్టి గణపతి మహా మహాగణపతి. గణపతి బప్పా మోరియా మాపై దయనే చూపయ్యా.
గణపతి బప్పా మోరియా, మాపై దయనే చూపయ్యా. తెలివి తెగువ నీదయ, చదువే చక్కగా చెప్పవయ్యా. మట్టి నుండి మట్టిలోకి పయనమే, మనిషి జనన మరణ గమనమే. మట్టి నుండి మట్టిలోకి పయనమే, మనిషి జనన మరణ గమనమే. జీవులకు నిలయము, జీవనానికి మూలము మట్టే కదా సర్వము. మనిషికెంత పుణ్యమో మట్టి గణపతిని చేయ. గణపతి బప్ప మోరియా, మాపై దయనే చూపయ్య. గణపతి బప్ప మోరియా, మాపై దయనే చూపయ్యా.